Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వృద్ధ మహిళపై హత్యాయత్నానికి యత్నించి దొంగతనానికి పాల్పడిన ఘటనను శామీర్పేట్ పోలీసులు ఛేదించారు. శనివారం శామీర్పేట్ పోలీస్ స్టేషన్లో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. డీసీపీ తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల 23న మూడు చింతలపల్లి మండలం జగ్గంగూడ గ్రామంలో ఓ వృద్ధ మహిళపై హత్యాయత్నం చేసి ఆమె వద్ద ఉన్న 7 తులాల బంగారు ఆభరణాలు, 30 తులాల వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లిపోయారని శామీర్పేట్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారని తెలిపారు. కాగా క్రైమ్ సిబ్బంది, సీసీఎస్ మేడ్చల్ సిబ్బంది సంయుక్తంగా శ్రమించి చోరీ కేసును ఛేదించారన్నారు. నిందితులు వనరాసి నరసింహ, అతని భార్య జ్యోతిలను అదుపులోకి తీసుకొని దొంగిలించిన సొత్తును స్వాధీనం చేసుకున్నామన్నారు. వీరు ఇంతకు ముందు 3 బైక్లు దొంగతనాలు, ఒకటి సాధారణ దొంగతనాలు చేశామని నిందితులు అంగీకరించారన్నారు.
శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జగన్గూడ విలేజ్లో ఈ నెల 23వ తారీఖున ఒక వృద్ధ మహిళ మీద హత్యా ప్రయత్నం చేసి ఆమెను నమ్మించి ఆమె యొక్క వయసుని ఆసరాగా తీసుకొని సహాయం చేసినటువంటి మనిషినే అమాయకంగా ఆమెను చంపి ఆమె మీద ఉన్నటువంటి బంగారపు వస్తువులని దోచుకోవాలనే ఒక పథకం ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగా వనరాసి నరసింహ ఇతను అంటే వేగబాండుగా తిరుగుతూ ఫినాయిల్, యాసిడ్, బాత్రూంలో వాడేటువంటి ఫినాయిల్, యాసిడ్ అమ్ముతూ అని చెప్పేసి ఊరూరు తిరుగుతూ వ్యాపారాలు చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక సంవత్సరం.